Ellunde ఎంతో శక్తివంతమైన tholi ekadhasi అంటే జూలై 17వ తారీఖు బుధవారం రోజున tholi ekadhasi రానుంది. ఈ tholi ekadhasi రోజున porapatuna kuda intlo ఈ కూరను వండకూడదు, తినకూడదు. కాదని వండినా తిన్నా 7 జన్మల దరిద్రాలు పాపాలు అంటుకొని కటిక దరిద్రాన్ని అనుభవిస్తారు. tholi ekadhasi అనేది భారతదేశంలో గొప్పగా ఘనంగా జరుపుకునే పండగల్లో ఒకటి. ఈ tholi ekadhasi రోజున ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా ఈ చిన్న పని చేస్తే చాలు, కటిక దరిద్రుడు కూడా కోటీశ్వరులుగా మారిపోతారు. కానీ porapatuna kuda intlo ఈ ఒక్క కూరను వండకూడదు. కాదని వండితే మాత్రం విష్ణుమూర్తి ఆగ్రహానికి గురికాక తప్పదు. అయితే tholi ekadhasi రోజున విష్ణుమూర్తిని పూజించటం ఆనవాయితీ. tholi ekadhasi అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. tholi ekadhasi రోజున మన భారతీయ సంస్కృతి ప్రకారం పేలాల పిండిని నైవేద్యంగా పెట్టటం కానీ లేదా పేలాల పిండిని ఇతరులకి పంచిపెట్టడం కానీ చేయటం వల్ల దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. tholi ekadhasi రోజున ఎంత భక్తి శ్రద్ధగా విష్ణుమూర్తిని లక్ష్మీదేవిని పూజిస్తామో అంత మంచి ఫలితాలు కలుగుతాయి. అంతేకాదు, ఈ tholi ekadhasi రోజున లక్ష్మీదేవిని మర్చిపోకుండా పూజించాలి. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందటానికి, సకల ఐశ్వర్యాలు కలగటానికి tholi ekadhasi రోజున ప్రతి ఒక్కరూ కూడా పసుపు రంగు దుస్తులను ధరించాలి. విష్ణుమూర్తికి పసుపు రంగు అంటే చాలా ఇష్టం. అలానే పసుపు రంగు దుస్తులు అన్నా చాలా ఇష్టం. తొలి ఏకాదశికి ఇంతటి ప్రాముఖ్యత ఎందుకు అంటే ఆషాఢశుద్ధ ekadhasi రోజున విష్ణుమూర్తి యోగ నిద్రలోకి జారుకుంటారు. దీనినే శయన ekadhasi లేదా దేవశయన ekadhasi అని లేదా tholi ekadhasi అని పిలుస్తూ ఉంటారు. ఈ ekadhasi రోజున మనం తప్పకుండా విష్ణుమూర్తిని పసుపు రంగు పూలతో పూజించాలి. ఎందుకంటే పసుపు రంగు దుస్తులు అన్నా, పూలు అన్నా, తులసి దళాలు అన్నా, తులసి మాల అన్నా, బెల్లం పానకం అన్నా, పిండి దీపం అన్నా విష్ణుమూర్తికి చాలా ఇష్టం. అరటాకు అన్నా, రాగి ఆకు అన్నా అంతే ఇష్టం. ఈ tholi ekadhasi రోజున విష్ణుమూర్తికి అరటాకులో నైవేద్యాన్ని సమర్పించి ఒక ఇత్తడి గ్లాసులో లేదా రాగి గ్లాసులో బెల్లం పానకాన్ని తులసి దళాలు వేసి సమర్పిస్తే గనక అన్ని పాపాలు దరిద్రాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. అంతేకాదు, మీరు తెలిసి తెలియక చేసిన పాపాల నుండి కూడా విముక్తిని పొందుతారు. అన్ని రకాల దోషాలు కూడా తొలగిపోతాయి. tholi ekadhasi రోజున విష్ణుమూర్తి యోగ నిద్రలోకి జారుకొని మళ్ళీ ఆ కార్తీక శుద్ధ ekadhasi రోజున మేల్కొంటారు. ఈ tholi ekadhasi అంటే ఈ 4 నెలల కాలంలో ఎలాంటి శుభకార్యాలు చేయకూడదు అని పండితులు చెబుతూ ఉంటారు. కానీ ఈ యొక్క 4 నెలలలో మాత్రం ఏ దైవాన్ని పూజించినా, ఏ దైవ నామస్మరణ చేసినా అన్ని దరిద్రాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. అయితే ఈ ప్రత్యేకమైనటువంటి tholi ekadhasi రోజున intlo ఏ కూర వండకూడదో తెలుసుకుందాం. ఈ tholi ekadhasi రోజున మర్చిపోయి కూడా intlo ఈ ఒక్క కూరను వండకూడదు. సహజంగా మనకు భారతీయ సాంస్కృతి ధర్మాల ప్రకారం మన శాస్త్రంలో కొన్ని రకాలైనటువంటి నియమనిష్టలు ఉంటాయి. ఆ నియమనిష్టల్లో కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజులలో కొన్ని ప్రత్యేకమైన వస్తువులను తినకూడదు అని కూడా శాస్త్రాలు తెలుపుతూ ఉన్నాయి. కాదని వాటిని intlo వండినా తిన్నా కటిక దరిద్రులుగా మారిపోతారు. కుబేరులుగా ఉన్న ఐశ్వర్యవంతులైనా సరే కూటికి లేక కోటి కష్టాలను అనుభవిస్తారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి పొరపాటున మర్చిపోయి కూడా ఈ కూరను వండకూడదు. అయితే మరి కొన్ని వస్తువులను తినటం వల్ల మంచి ఫలితాలు కూడా కలుగుతాయి. ఈ శుభప్రదమైన వస్తువులు ఏవి అంటే గనక దానిమ్మ గింజలు. దానిమ్మ గింజలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఈ దానిమ్మ పండ్లను తినటం వల్ల లక్ష్మీదేవి విష్ణుమూర్తుల అనుగ్రహం అనేది లభిస్తుంది. కాబట్టి tholi ekadhasi రోజున దానిమ్మ పళ్ళను మర్చిపోకుండా తినాలి. ఈ దానిమ్మ పళ్ళను tholi ekadhasi రోజున తినటం వల్ల దరిద్రాలు అన్నీ దూరం అయిపోతాయి. మన ఇంట్లోకి ఐశ్వర్యం రాకుండా అడ్డుకునే చెడు శక్తుల ప్రభావం నుండి బయటపడతాము. కాబట్టి tholi ekadhasi రోజున దానిమ్మ పళ్ళు తినటం శ్రేష్టం. అంతేకాదు, tholi ekadhasi రోజున బెండకాయ కూరలు తినవచ్చు. బెండకాయ అయినా, బీరకాయ అయినా, చిక్కుడుకాయ అయినా తినవచ్చు. కానీ tholi ekadhasi రోజు ఎట్టి పరిస్థితుల్లో మాంసాహారాలు తినకూడదు. ఈ యొక్క tholi ekadhasi విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. వీలైనంత మట్టుకు ఆహారం తినకుండా కేవలం పాలు పళ్ళతో ఉపవాస దీక్షను చేస్తూ స్వామివారి యొక్క నామస్మరణ చేస్తూ స్వామివారి యొక్క ధ్యానంలో ఉండటం చాలా ఉత్తమ ఫలితాలను ఇస్తాయి. అలా ఎవరైతే మీరు భక్తి శ్రద్ధతో స్వామివారి యొక్క నామస్మరణ చేస్తూ స్వామివారిని అనుగ్రహించమని వేడుకుంటూ tholi ekadhasi రోజున మీరు ఉదయాన్నే నిద్రలేచి స్నానాచరణలు పూర్తి చేసుకుని ఇల్లు వాకిలి శుభ్రం చేసి వాకిట్లో ముగ్గులను పెట్టి స్నానం చేసే నీటిలో తులసి దళాలను వేసుకొని స్నానం అనంతరం పసుపు రంగు ఉతికిన శుభ్రమైన దుస్తులను ధరించి మీరు పూజ గదిని శుభ్రం చేసి పూజ గదిలో విష్ణుమూర్తి యొక్క ఫోటో ఉంటే ఫోటోని కడగండి. ఒకవేళ విగ్రహం ఉంటే విగ్రహానికి అభిషేకం చేసి రాగి ఆకుపైన దీపారాధన చేసి పిండి దీపాలు చేయగలిగితే పిండి దీపాలను వెలిగించి తరువాత స్వామివారికి ఇష్టమైన కర్పూర ఆరతిని సమర్పించి పచ్చకర్పూరాన్ని కొద్దిగా రాగి ఆకులో పెట్టి నమో నారాయణాయ నమః నమః అనుకోవాలి. ఇలా చేస్తూ మీరు అరటి ఆకులు నైవేద్యాన్ని సమర్పించి మీ మనస్సులో ఉండే కోరికను చెప్పుకోండి. ఈ నైవేద్యాన్ని కూడా శుచిగా శుభ్రంగా ఉండి తయారు చేయాలి. అంటే మనం చెప్పుకున్నట్టుగా స్నానం చేసి పసుపు రంగు దుస్తులను ధరించి ఆవు నెయ్యి ఆవు పాలతో శుచి శుభ్రతతో అలానే దైవాంగికమైన నిర్మలమైన మనస్సుతో దైవనామ స్మరణ చేస్తూ ఈ ప్రసాదాన్ని తయారు చేయాలి. ఇలా చేసిన ప్రసాదం అమృతంలా ఉంటుంది. ఇది రుచికే కాదు ఆరోగ్యానికి కూడా మేలుని చేస్తుంది. ఇక ఈ విధంగా మనం పూజలు చేసి నైవేద్యాన్ని సమర్పించి తులసి దళాలను సమర్పించాలి. tholi ekadasi రోజున తులసి చెట్టు నుండి తులసి ఆకులను కోయకూడదు. కానీ tholi ekadasi రోజు కంటే ముందు రోజే తులసి దళాలను intlo పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవటం వల్ల మన intlo నుండి దరిద్రాలు తొలగిపోతాయి. ఎందుకంటే తులసి దళాలు అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం కాబట్టి, తులసి దళాలు అంటే లక్ష్మీదేవికి విష్ణుమూర్తికి చాలా ఇష్టం కాబట్టి వాటిని మనం tholi ekadasi రోజున ముందు తెంపి పెట్టుకోవాలి తప్ప అదే రోజు మాత్రం తెంపి పెట్టడం అస్సలు మంచిది కాదు. రాగి ఆకుని కూడా tholi ekadasi కంటే ముందు రోజే మీరు intlo పెట్టుకోవాలి. ఇలా చేయటం వల్ల ఉత్తమ ఫలితాలు అనేవి లభిస్తాయి. ఇక ఈ tholi ekadasi రోజున దానిమ్మ పళ్ళు లేదా ఇతర ఏవైనా పండ్లు ఫలాలు తినటం మంచి ఫలితాన్ని ఇస్తాయి. విష్ణుమూర్తికి పసుపు రంగులో ఉండే పండ్లను పూలను సమర్పించాలి. tholi ekadasi రోజున ఇలా విష్ణుమూర్తికి పసుపు రంగులో ఉండే పూలు పండ్లను సమర్పించటం వల్ల సకల దరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలానే మరి ఏ కూర intlo వండకూడదు అంటే గనక intlo పొరపాటున మర్చిపోయి కూడా tholi ekadasi రోజున ఎవ్వరూ కూడా మాంసాహారాన్ని కానీ లేదా చేపలు, గుడ్లు, చికెను ఇలాంటి మాంసాహారాలు అస్సలు intlo వండకూడదు, తినకూడదు. కాదని ఈ tholi ekadasi రోజు వండినా తిన్నా కటిక దరిద్రులుగా మారిపోతారు. tholi ekadasi అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఈ పవిత్రమైనటువంటి రోజున ఉపవాసంతో ఉండటం ఉత్తమ ఫలితాలను ఇస్తాయి.
ఒకవేళ తినవలసి వచ్చిన అనారోగ్య సమస్యలతో ఉన్నవారు కావచ్చు, లేదా ఆహారం తినకుండా ఉండలేకుండా ఉండేవారు కావచ్చు, వారు ఉల్లి వెల్లి ఈ రెండింటినీ కూడా అవాయిడ్ చేసి వంటలు తయారు చేసి అప్పుడు తినాలి. వెల్లి కానీ ఉల్లి కానీ తినకూడదు. ఇకపోతే tholi ekadhasi రోజున మాంసాహారం, మద్యం అస్సలు ముట్టకూడదు. శంకు శబ్దాన్ని చేయాలి. పచ్చకర్పూర హారతిని సమర్పించాలి. ఇలా ఎవరి intlo అయితే tholi ekadhasi రోజుల్లో శంకు శబ్దాన్ని చేస్తారో, కర్పూర హారతిని విష్ణుమూర్తికి సమర్పిస్తారో, తులసిని భక్తిగా పూజిస్తారో, తులసీమాలను విష్ణుమూర్తికి సమర్పిస్తారో అలాంటి వారికి దరిద్రాలు తొలగిపోతాయి. అంతేకాదు, ఈ tholi ekadhasi రోజున చేసే దాన ధర్మాలకి కూడా అత్యంత పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. ఈ విధంగా tholi ekadhasi రోజు మర్చిపోయి కూడా intlo మాంసాహారాన్ని వండకూడదు. ఇది చాలా పవిత్రమైనటువంటి పండగ కాబట్టి ఈ రోజున తీపి వంటలు చేసుకోవచ్చు. కానీ ఇలా మాంసాహారం వంటివి intlo వండకూడదు. అంటే పాయసాలు వంటివి చేసుకోవచ్చు, కానీ మాంసాహారానికి సంబంధించినటువంటి పదార్థాలు intlo వండకూడదు. tholi ekadhasi రోజున మనం ఏ వంట intlo చేయకూడదో తెలుసుకున్నాం కదా. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.